రెడీ అండి? యా, అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అక్టోబర్ 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి పోలీసు వారి సంసిద్ధత, అదేవిధంగా విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ వారి సంసిద్ధత ఎలా ఉందో తెలుసుకుందామని రావటం, వారితో సుదీర్ఘంగా చర్చించడం, సమీక్షించడం జరిగింది. మొదటి రోజు అయినటువంటి 4వ రోజున 4వ తారీఖునే ముఖ్యమంత్రి గారు తిరుమలకి రావటం, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ బందోబస్తు చేసుకోవాల్సి ఉంటుంది మేము. అదేవిధంగా మీకు తెలుసు, 8వ తారీఖు గరుడ సేవ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మాకు. దీనికి సంబంధించి మామూలుగా మిగతా అన్ని రోజుల్లో కూడా సుమారు 3500 మంది, 3500 మంది సుమారు అబౌట్ 4000 పోలీస్ అధికారులు సిబ్బందితో మిగతా జిల్లాల నుంచి కూడా కొంత ఫోర్స్ అలాట్ చేయడం జరిగింది. అవి స్పెషల్ పార్టీస్ కావచ్చు, గ్రే హౌండ్స్ కావచ్చు, ఆక్టోపస్ కావచ్చు, యాక్సెస్ కంట్రోల్కి సంబంధించినవి కూడాను అన్నీ కూడా కొంతమంది ఫోర్స్ ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా గరుడ సేవ రోజున అడిషనల్ ఫోర్స్ ఇంకొక సుమారు 250 మంది అదనంగా వచ్చి వారికి జాయిన్ అవుతారు. సో ఆ రోజు కూడా కొంచెం ఎక్స్ట్రా అదనంగా ఫోర్స్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బందోబస్తు ఏర్పాటు అన్నీ కూడాను విఐపి విజిట్ అనేది ఎంత ముఖ్యమో, కామన్ డివోటీ సాధారణ భక్తులు ఏ విధమైన ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడానికి అనుగుణంగా ఎక్కువ దానికి పెద్దపీట వేయడానికి నిర్ణయించడం జరిగింది. సాధారణ భక్తులు ఏ విధమైన ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా వారికి మేము సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే, అంటే ఫ్రిస్కింగ్ అది ఉంటుంది ఖచ్చితంగా, దాంతోపాటు అన్ని ఫ్రిస్కింగ్ కానీ వాళ్ళని చెక్ చేయడం కానీ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి వీలైనంత తక్కువ సౌకర్యంతో మా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ సౌకర్యం కలిగే విధంగా వారికి ముఖ్యంగా వాళ్ళు వచ్చేటువంటి ఆలోచన, వాళ్ళు వచ్చేటువంటి పర్పస్ సరిగ్గా సాల్వ్ అయ్యే విధంగా, వాళ్ళకి పర్పస్ అయ్యే విధంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శనం కలగాలని మేము మా ఎంటైర్ ప్లాన్ దానికి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా సస్పెక్ట్స్ ఎవరైనా వచ్చి ఇక్కడ ఇంతకుముందు నేరస్తులు కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ ఇంకోటి కానీ జరగకుండా, అటువంటి ఇబ్బంది లేకుండా వారికి సేఫ్గా వచ్చి వెళ్ళిపోయే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దీంతోపాటు సీసీటీవీ కెమెరాలు ఆల్రెడీ ఉన్నటువంటి 2700 చిల్లర కెమెరాలతో పాటు మేము ఇంకా అడిషనల్గా బాడీ వార్న్ కెమెరాస్ అయితే ఇంకా కొన్ని కెమెరాలు వాడుకుంటూ, అదేవిధంగా మా దగ్గర ఆధునికమైనటువంటి finger print identification system mobile device ఉంటాయి. ఆ డివైసెస్ ద్వారా అంటే ఎవరైనా కనిపించగానే నీ పేరు ఏందా అంటే వాడు తప్పు పేరు చెప్తాడు, ఇంకేదో చెప్తాడు. అది నమ్మేసి వదిలేస్తే it can be problem for me. అట్లా చెప్పేసి అమాయకుడిని ఎక్కువ వేధిస్తే అతనికి ఇబ్బంది. కాబట్టి ఆ మొబైల్ డివైస్లో అతని ఫింగర్ ప్రింట్ కానీ చెక్ చేసినట్లయితే, ఆల్రెడీ మా డేటాబేస్లో ఉన్నట్లయితే అతను పక్కా తీసుకుని మిగతా విషయాలు విచారిస్తాం. ఎందుకు వచ్చావు, ఏంటికి ఎందుకు వచ్చావు విచారిస్తాం. సో మొబైల్ డివైస్లో ద్వారా అతనికి ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్ తీసుకుంటాం వల్ల మేము అతను ఏ విధమైనటువంటి సస్పెక్ట్ అవునా కాదా అన్న విషయం అప్పటికప్పుడే చెక్ చేసి అప్పటికప్పుడే అయిపోద్ది, కొన్ని సెకండ్స్లో వచ్చేది ఇన్ఫర్మేషన్. సో ఆ విధంగా మొబైల్ డివైస్ కొన్ని వాడుకుంటాము. దాని విధంగా నేరస్తులు ఇక్కడికి రావచ్చి ఏ విధంగా ఇబ్బంది కలిగించకుండా, ప్రయాణికులకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా చూస్తాం. అదేవిధంగా ఏదైనా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చల గురించి కానీ, వాళ్ళ గురించి ఆలోచనలు కానీ, ప్లాన్స్ కానీ తెలుసుకోవడం. తర్వాత సైబర్ క్రైమ్ విషయంలో ఏదైనా కొన్ని రకాలైన రూమర్స్ కానీ పుకార్లు ఏదైనా వదంతులు రావడం కానీ అవకాశం ఉన్నాయి చూసుకోవడం. ఇవి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అదేవిధంగా వాహనాలు ట్రాఫిక్ రెగ్యులేషన్ అయితేనేమి, ఎన్ని వాహనాలు రావాలి, మాడా స్ట్రీట్స్లో ఎంతమంది కెపాసిటీ ఉంది దాని ప్రకారం మాత్రమే వాళ్ళు అలౌ చేయటం, అది ఆ పీపుల్స్ మేనేజ్మెంట్ అక్కడ ఎంతమంది రావాలో ఏమిటో చూడటం. తర్వాత ఈ మధ్య కొంతకాలంగా చేస్తున్నామని చెప్పారు, మా వాళ్ళు సిస్టమ్ చెప్పారు. అది మాడా స్ట్రీట్స్ అన్నీ నిండిపోయాక ఇంకా ఎక్స్ట్రా ఎవరు ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం బయట అదర్ నెక్స్ట్ లేయర్లో ఉంచి ఆ వాహన శ్రేణి వచ్చినప్పుడు, వాహన శ్రేణి దాటుతూ ఉండగా నాలుగు వైపులు కూడా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ కాసేపు వాహనాన్ని ఆపి, మెయిన్ వాహనాన్ని ఆపేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి నెక్స్ట్ లేయర్ వాళ్ళు కూడా పిలిపించి వాళ్ళ వాహనం దర్శించుకొని వెళ్ళిపోయే విధంగా చేయడం ద్వారా ఒక్కొక్క చోట ఒక 20,000 మంది చొప్పున 80,000 మందిని ఈజీగా ఆ విధంగా మేము క్లియర్ చేయగలుగుతాం అని అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఉన్నట్టు మహారాష్ట్రలో ఉన్నట్టు కెపాసిటీ కాక అడిషనల్గా ఈజీగా ఒక 80,000 మందిని ఈ విధంగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా, వాహనాలను దర్శనం చేసుకునే విధంగా అవకాశం కల్పించడానికి ఉంటుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సు కూడా ఆ విధంగా నడుపుతూ ఉన్నాం. రోజు ఉండేటువంటి 404 బస్సులు అయితే అది కాకుండా యావరేజ్గా వాటిని మేము ఒక 1450 ట్రిప్స్ రోజు నడపడానికి ప్రయత్నిస్తాము. మామూలుగా 2022లో బ్రహ్మోత్సవాలప్పుడు 79,000 మంది ఆ నార్మల్ ట్రిప్స్, తర్వాత గరుడ సేవ రోజు 1,74,000 మంది ప్రయాణికులకి మేము అవకాశం కల్పించాము 2022లో. ఈ సంవత్సరము ఖచ్చితంగాను మేము మామూలుగా అనుకుంటుంది అయితే ఒక అడిషనల్గా వేసిన బస్సుల ద్వారా 2276 ట్రిప్స్ నడపడానికి అవకాశం ఉంది అనుకుంటా ఉన్నాము. 404 బస్సుల నుంచి రోజుకి 1990 ట్రిప్పులు, 1930 ట్రిప్పులు చేయటం జరుగుతుంది. అదేవిధంగా గరుడ సేవ రోజు మాత్రం 2714 ట్రిప్పులు చేయడానికి మేము అన్ని విధాలుగా సంసిద్ధమై ఉన్నాము. ఆ రోజు 2,50,000 మందిని ప్రయాణికులు ఒక బస్సు ద్వారా చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నాము. సో ఈ విధంగా
Appealing for more public transport system appeal చేయాలి సార్. అందరికీ కూడా ఎక్కువ రమ్మని వాడమని.
అంటే ఆర్టీసీ కూడా ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి అక్కడ ఉన్నటువంటి బస్సులు కూడా వాడితే అదనంగా బస్సులు పెట్టుకోవడం దానికి కూడా ఏ విధంగా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు బాగా గుర్తు, నేను ఓన్లీ ఆర్టీసీ చూస్తున్నప్పుడు సడన్గా కొంతమంది ప్యాసింజర్లు ఇరుక్కుపోయారు, వాళ్ళకి అదనంగా బస్సులు వేయాల్సి వచ్చిందని చెప్పి చెప్పినప్పుడు అప్పటికప్పుడే మేము అదనంగా బస్సులు ఆర్గనైజ్ చేయడం జరిగింది. అటువంటి అవసరమైతే కూడా దానికి దానికి సరిపడా బస్సులు దగ్గరలో డిపోలో పెట్టుకొని ఉంటాము. ఏదైనా అవసరమైతే కూడా will be able to do that. So మా అప్పీలలో ఏమిటంటే పోలీసు తరఫున ఉండేటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాము. తర్వాత ప్రయాణికులు భక్తుల యొక్క సేఫ్టీ గురించి ఆలోచించి అన్ని విధాల చర్యలు తీసుకుంటాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆర్టీసీ ఎండీగా చెప్తున్నాను, మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా సేఫ్గా ఉంటుంది, సురక్షితమైన ప్రయాణం ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఏ విధంగా ఇబ్బంది లేకుండా శుభకరంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. ఆర్టీసీని కూడా ఆదరించండి. ఇది ఆర్టీసీ అనేది ప్రభుత్వ రంగ సంస్థ. దీన్ని కనుక ఆదరించినట్లయితే ఎక్కువ భాగం ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువ వచ్చే అవకాశం అవసరం లేకుండా ఉంటుంది. ఒక ఆర్టీసీ బస్సు మీరు ఒక ఎలక్ట్రిక్ బస్సు, మా ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి లేదా డీజిల్ బస్సులు, ఏ బస్సు సప్తగిరి బస్సు ఎక్కినట్లయితే మీరు అనేక మంది ప్రయాణికులు దాంట్లో రాగలుగుతారు.
పార్కింగ్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు కార్లు వేసుకొని టూ వీలర్స్ వేసుకొని వచ్చే బదులు ఈ విధంగా వచ్చినట్లయితే అది కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ విధమైనటువంటి అదనపు ఛార్జీలు ఉండవు పండుగ సమయంలో ఇక్కడ కానీ, అదేవిధంగా దసరాకు సంబంధించి కానీ అదనపు ఛార్జీలు ఉండవు. సో ఆర్టీసీని ఆదరించవలసిందిగా ఒకసారి ఆర్టీసీ సంబంధించి దసరా సంబంధించి కూడాను అదనపు బస్సులు ఉన్నాయి. మీకు నిన్ననే ప్రెస్ రిలీజ్ ఇవ్వడం జరిగింది. అదనంగా బస్సులు వేయడం ద్వారా మొత్తం 6100 బస్సులు దసరాకి నడుపుతా ఉన్నాము. ఎప్పట్లానే ఈసారి కూడాను అదనపు ఛార్జీలు ఉండవు. దయచేసి మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయండి, ఆర్టీసీని ఆదరించండి అని చెప్పి మరోసారి కోరుకుంటూ, ఈ విధంగా బ్రహ్మోత్సవానికి సంబంధించి పోలీస్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ విషయంలో మాత్రం ఏ విధమైనటువంటి మాకేం పెద్ద గ్యాప్స్ కనపడలేదు. చిన్న చిన్న ఏమైనా ఉంటే ఎలా చేయాలో కూడా ఆలోచించాం. ఎందుకంటే 2700 2800 సుమారు సీసీటీవీ కెమెరాస్ ఉన్నప్పుడు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో చూడటం ఎట్లాగా, దానికి ఏదైనా అడిషనల్గా వీడియో అనలిటిక్స్ పెట్టుకున్నట్లయితే ఎలా ఉంటుంది ఆలోచిస్తాం. వీలైతే ఈ 2-3 రోజులు అన్న అవకాశం ఉంటే సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళని అడుగుతాము. లేని పక్షంలో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా అదనంగా అధునాతన టెక్నాలజీ వాడుకోవడం ద్వారా మేము ఇంకాస్త మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటాము. Thank you.
sir, ఈ Holding points ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు సార్? 20,000 చొప్పున 4 పాయింట్లు.
అంటే అది మాడా స్ట్రీట్స్ వెనకాల ఏమంటారు దాన్ని, లేయర్స్ అంటారు, ఇంకో లేయర్ ఉందా, street అంటారు.
Inner cordon.
అంటే దాన్ని exact మీరు చెప్తారా?
కార్డన్లో queue lines sir, నేను
అంటే వెనకాల దాని మాడా స్ట్రీట్ వెనకాల ప్యారల్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఏంటి దాన్ని ఏమంటారు చెప్పండి.
ఆ క్యూ లైన్ ఎంట్రీ పాయింట్స్ చెప్తే sir.
Queue line entry points already designated. దీనిలో ఆల్రెడీ క్యూ లైన్ వర్క్ జరుగుతుంది. ఎక్కడైతే మనకి డిఫరెంట్ ఇంతకుముందు ప్రీవియస్ దీన్ని మౌత్ని వెడల్పుగా ఉండే ప్లేస్ వల్ల నేను ఎస్పీ గారు పోయి ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్లేసుల్లోనే ఆల్రెడీ క్యూ లైన్ వర్క్ కూడా జరుగుతుంది.
సెక్యూరిటీ చెక్ చేసుకొని తీసుకుంటారు.
జస్ట్ బిహైండ్ the Mada street మళ్ళీ ఇంకా ఆల్మోస్ట్ అంతే బిట్తో ఉంటుంది. ఉన్నదానికి మళ్ళీ అదే వెడల్పుగా ఇంకోటి ఉంటుంది అనమాట.
టోటల్ ఎంతమంది సార్ గరుడ సేవలో ఎంతమంది వాహన సేవలు 3.5 lakhs చెప్పారు ఇందాక.
అవసరం లోపు తీసుకునే అవకాశం ఏమండి
అంటే వాళ్ళని మళ్ళా రీఫిల్లింగ్ చేయడానికి అలాంటి సిస్టంలో ఇప్పటి వరకు కూడా TTD police department coordination లేదు.
2 lakhs Mada street sir.
ఇది వాస్తవం కదా? Last year
last year నాకు పూర్తిగా తెలియదు కానీ ఉందని చెప్తున్నారు ఇప్పుడు.
Sir ఒక్క నిమిషం.
అంటే మాడా స్ట్రీట్స్లో చెప్పండి మీరు.
2 lakhs వరకు మాడా స్ట్రీట్స్లో అకామిడేట్ అవుతారు. రిమైనింగ్ 4 డైరెక్షన్లో సార్ ఏదైతే ఉన్నాడో అందులో కనీసం మ్యాక్సిమం ఇప్పుడు ఆల్రెడీ బ్యారికేడింగ్ అవుతుంది. అక్కడ బ్యాగేజ్ లగేజ్ లేకోకుండా అక్కడి నుంచి చెక్ చేసుకుని ప్రాపర్గా మ్యాక్సిమం 4 ఎక్కడైతే 4 డైరెక్షన్స్ ఉన్నాయో అక్కడ నుంచి తీసుకొని మ్యాక్సిమం ఇంకా ఎక్కువ భక్తులకి అవకాశం కల్పిస్తాం.
మీ కోఆర్డినేషన్ ఇష్యూస్ లేవండి, అందుకే కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఇంకా ఏదైనా అవసరం అయితే మళ్ళీ మిగతా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది.
అంటే
దాని గురించి వేరే అవసరం అవసరం.
రెగ్యులర్ డేస్ లో 4,000 సార్. గరుడ సేవ రోజు అదనంగా ఎంతమంది సిబ్బంది బందోబస్తు?
అది ఒక
గరుడ సేవ రోజు మాత్రం 1220 మంది ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది.
సుమారు 1250 మంది వస్తున్నారు.
రిమైనింగ్ డేస్లో దాదాపు 3000 చిల్లర, అంటే 3800 వరకు ఫోర్స్ తీసుకోవడం. ఇందులో అలైన్ ఫోర్స్ కూడా ఉంటారు.
సార్ బ్రహ్మోత్సవాలు కాకుండా సిటీకి సంబంధించి దర్యాప్తు.
ఇది అయిపోయిందా? అయిపోయింది బ్రహ్మోత్సవాలు అయిపోయిందా?
బ్రహ్మోత్సవాలు అయిపోయాయి,
అయిపోయి మాడదాం, అభ్యంతరం లేదు.
ఓకే,
సార్, సిట్ సంబంధించి 4 days విచారణ
okay, ఇక్కడ ఒక సిట్టు, అక్కడ ఒక సిట్టు, ఇంకా బ్రహ్మోత్సవాల విషయాలు అన్నా బ్రహ్మోత్సవాల విషయాలు అయిపోతే
ఎవరి సిచ్యువేషన్?
బ్రహ్మోత్సవాలు అయిపోయిందా?
సిట్టు వెళ్ళిపోవు.
అంటే ఈ అదనపు పోలీసులు వేరే రాష్ట్రాల
లేదా within the state, within the state.
Within the state sir అన్నట్లుగా ఒకటి భక్తులందరికీ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని ఎంకరేజ్ చేస్తే పైన ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉంటుంది. పార్కింగ్ మనకి కొంత మాత్రమే ఉంది కాబట్టి పార్కింగ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కింద హోల్డింగ్ పాయింట్స్ ఆపుతారు. అక్కడ కూడా లేకపోతే కంటింజెంట్ హోల్డింగ్ పాయింట్స్ బయట ఆపుతాం కాబట్టి ముందే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎంకరేజ్ చేసే విధంగా వస్తే అందరికీ కూడా బాగుంటుంది.
మొత్తం ఎన్ని?
404 buses.
104 bus రోజు
Sir, private vehicles ఎంత వరకు అలౌ చేస్తారు సార్? అంటే టూ వీలర్స్ ఎట్లా లేదు కాబట్టి
అంటే పైన పార్కింగ్ ఫుల్, అవును, పైన పార్కింగ్ వరకు అలో చేస్తాం. ఒక 8,000 వెహికల్స్ వరకు పైన పార్కింగ్ అనుమతి.
ఎన్ని సార్?
అందులో 6,000 దాటిన బట్టి డిక్లేర్ చేస్తాం, కంట్రోల్ చేస్తాం.
వివిఐపీలు అప్పీల్ చేస్తున్నారా?
అందరికీ అప్పీల్ చేస్తాం,
ఆల్రెడీ ఈఓ గారు కూడా చెప్పారు
బహుశా నేను చెప్పింది అందరికీ అర్థమవుతుంది.
అందరికీ అప్పీల్ చేస్తాం.
మాకు మాత్రం కామన్ మ్యాన్ చాలా ఇంపార్టెంట్ అనే విధంగా ప్రభుత్వం వారి ఆదేశాలు అది కూడా ఉన్నాయి. మాది కూడా అదే ఆలోచన. ఇప్పుడు ఎక్కడ కానీ నేను ఇంతకుముందు విజయవాడలో పనిచేసినప్పుడు కానీ సాధారణ భక్తుడికి పెద్దపీట వేయాలనేది ఎక్కువ ఆలోచన. ప్రభుత్వం కూడా అదే ఆలోచన ఉంది కాబట్టి ఏదైతే ఇబ్బంది ఉంటుందని మేము అనుకుంటున్నాం.
బ్రహ్మోత్సవం నేపథ్యంలో ఏదైనా ఇంటెలిజెన్స్ హెచ్చరికలు ఇలాంటివి ఏమైనా
ప్రస్తుతానికి ఏం లేదు, యూజువల్గా ఉండేటువంటి అప్రమత్తం ఉండమని చెప్పి చెప్పారు. స్పెసిఫిక్ ఏం లేదు.
సిట్ విచారణ ఏదైతే
4 రోజులు ఎలా జరుగుతుంది, ఆ రోజు తర్వాత ఏ విధంగా?
సింపుల్ కంప్లైంట్ వచ్చింది మాకు, దానిపైన ఒక కేసు కట్టడం జరిగింది. కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి చేయడం జరిగింది. వాళ్ళు గత 2 రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want to you is then the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు 3వ తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told. What I can tell
Sir,
sir.
you
is there any direction from the Supreme Court to stop the SIT inquiry, sir?
ధర్మాసనం
అంటే మనకి మీడియాలో వచ్చేసి అర్థం చేసుకోవాలి కదా, నాకు కాగితం వచ్చే వరకు నేను చేస్తాను ఉంటాను అన్నాక
మీడియాలో ఎక్కడ ఆపమని రాలేదు కదా సార్.
ఎక్కడ కూడా ధర్మాసనం కూడా ఆపేయమని చెప్పలేదు sir.
ఆపమన్నారు. 3వ తారీఖు వరకు ఈ దర్యాప్తును ఆపమన్నారు, సిట్ యొక్క దర్యాప్తును ఆపమన్నారు.
Opinion
సిట్ యొక్క దర్యాప్తు,
is it clear order sir?
yeah, we been informed from Supreme Court counsel. మా లాయర్ ఉంటారు కదా, counsel has inform this what it is, we stop. We're not in hurry, we'll do it, let the order come now. ఎందుకంటే నేను ఒక్కడే చెప్తాను, అంటే దీని గురించి మనం ఎక్కువ చర్చించడం అనేది అంత సమంజసం కాదు. ఎందుకంటే ఇంకో కోర్టు అయితే అతను అయితే మళ్ళీ అప్పీల్కి వెళ్తాను, సుప్రీంకోర్టు గురించి మాట్లాడితే చాలా డేంజర్. సో అక్కడతో ఆపేస్తారు, మీకు కానీ నాకు కానీ, మీకు కానీ నాకు కానీ ఇద్దరికి ఇబ్బంది.
అంటే టీటీడీ కంప్లైంట్ కూడా ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పుపడుతోందా? అంటే లడ్డూని క్వాలిటీని చెక్ చేయకుండానే ఇచ్చారు కంప్లైంట్, ఇలాంటిది ఏదైనా అబ్జెక్షన్స్ ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి టీటీడీకి ఉందా?
నాకు తెలిసి ఏమిటంటే వాళ్ళ ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ చేశాక అంతర్గతంగా ఒక ఎంక్వైరీ విచారణ చేశాక ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు పెట్టడం జరుగుతుంది. ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది. దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం ఉంటుంది. మళ్ళీ చూస్తాము, ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాము. క్లియర్. మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది, శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు. ఎట్లా తీసుకుంటారు ఏంటని చూసి వచ్చారు. సో దానికి సంబంధించి ఎలా చేయాలని we have a plan of action.
Sir, have you find out any deviations in the preliminary?
Please. I couldn't get you.
Have you find out any deviations in this preliminary?
There is an inquiry. Based on the inquiry only they give the complaint. So I don't really go into the inquiry done by somebody else.
No, sir, they have been briefed you.
I gone through the inquiry report also. The inquiry report చూసినాను. ముఖ్యంగా complaint is what is very important for me.
నెయ్యి శాంపిల్స్ తీశారు.
Complaint basis మీదనే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది.